కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నిరవధిక సమ్మెకు దిగిన అంగన్వాడీలు ఇరవయో రోజైన ఆదివారం కూడా ఆందోళన కొనసాగించారు. దర్శిలోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట నిరసన దీక్షలు చేపట్టారు. యూనియన్ నాయకురాలు తిరుపతమ్మ అధ్యక్షతన జరిగిన ఆటపాటా కార్యక్రమంలో సిఐటియు ముండ్లమూరు నాయకులు బి హనుమంతరావు అంగన్వాడీల ఆందోళనకు మద్దతు పలికారు.
Like, share, subscribe, and get notification.